Welcome to Doctor Warlu's English Coaching. Friends, మనం ఇంగ్లీష్ మాట్లాడటానికి కొన్ని బేసిక్ వర్డ్స్ కావాలి. పదాలతో మనకి పెద్ద ప్రాబ్లం లేదు. మనకు వచ్చే ప్రాబ్లం వల్ల ఏమిటి అంటే సెంటెన్స్ జనరేషన్, అంటే వాక్యాలను తయారు చేయటం, sentence building, sentence construction. So దీనికి కూడా మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నేను ఈరోజు మీకు సింపుల్గా మీకు తెలిసిన పదాలతోని కొన్ని వాక్యాలని ఎలా తయారు చేయొచ్చు, ఈ ప్యాటర్న్ తెలిసిందనుకోండి, ఈ వీడియోలో ప్యాటర్న్తోని మీరు కొన్ని వేల వాక్యాలని జనరేట్ చేయొచ్చు. చూడండి, నేను రోజు మాంసం తింటాను అని అనుకోండి. మీకు ఎందుకు తెలియని పదాలు ఏమన్నా, నేను ఐ, నేను అంటే ఏమంటే ఐ, తింటాను ఏమంటాం, ఈట్ అంటాం. మాంసాన్ని ఏమంటాం, మీట్ అంటాం. రోజు లేదా ప్రతిరోజు అంటే ఏమంటాం, ఎవ్రీడే. సో దీంతో మనం కొన్ని వాక్యాలని తయారు చేద్దాం. ఇది I eat meat everyday అంటే నేను రోజు మీట్ తింటాను. I eat meat everyday. నేను రేపు మీట్ తింటాను. I will eat meat tomorrow. I will, ఇక్కడ ఏం చేస్తున్నాం, ఈట్ ముందు విల్ పెడుతున్నాం అంతే కదా, కొంచెం వన్ ఆర్ టూ చేంజెస్ అనమాట. I will eat meat tomorrow, నేను రేపు మీట్ తింటాను. I will eat meat tomorrow. నేను రేపు మీట్ తినొచ్చు. I may eat meat tomorrow అనొచ్చు, లేదా I might eat meat tomorrow, నేను రేపు మీట్ తినొచ్చు. రోజు తింటలేదు కదా, రేపు తినొచ్చు, వాడు ఊరుకోడు తినకపోతే. I may eat meat tomorrow లేదా I might eat meat tomorrow. నేను మీట్ తినగలను. I can eat meat. ఇక టుమారో ఉంది, తినగల గల అన్నప్పుడు అది ఎప్పుడైనా ఆ సామర్థ్యం ఉంటుంది కాబట్టి ఇక టుమారో అక్కర్లా. I can eat meat, నేను మీటు తినగలను. I can eat meat, నేను మీట్ తినగలను. నేను మీటు తినాలి, డాక్టర్లు చెప్పారు నేను మీట్ తినాలి. I should eat meat అంటే నేను మీట్ తినాలి. I should eat meat, నేను మీట్ తిని తీరాలి, మార్గం లేదు. I must eat meat, I must eat meat. నేను ఒకప్పుడు మాంసం తినేవాడిని, ఇప్పుడు తింటలా మానేశాను, కానీ I used to eat meat, I used to eat meat. దీన్ని మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. నేను రోజు మాంసం తింటాను అంటే ఏమంటారు, I eat meat every day, I eat meat every day. రేపు తింటాను అని చెప్పాలనుకోండి, I will eat meat tomorrow, I will eat meat tomorrow. నేను రేపు మాంసం తినొచ్చు అని అనుకోండి, I may eat meat tomorrow లేదా I might eat meat tomorrow. నేను రేపు మాంసం తినాలి, I should eat meat. నేను మాంసం తిని తీరాలి, I must eat meat. నేను మాంసం తినగలను, తినాలంటే తినగలను, నేను కావాలని తింటలా, తినగలను.
I can eat meat. నేను మాంసం తినగలను. I can eat meat. నేను ఒకప్పుడు మాంసం తినేవాడిని అని అనుకున్నప్పుడు ఏమంటాం? I used to eat meat. I used to, used to, U S E D T O, used to. దీన్ని ఎలా పలకాలి? యూజ్ టు అనుకోండి, D silent. I used to eat meat. ఒకప్పుడు నేను మాంసం తినేవాడిని. I used to eat meat అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు తింటలా. ఒకప్పుడు ఈ అలవాటు ఉండేది, ఇప్పుడు ఇప్పుడు తింటలేదు అని వస్తుంది. సో ఇక్కడ మన గ్రామర్ లేకుండా ఈ సెంటెన్సెస్ని తయారు చేస్తున్నాం. అంటే ఇది ఫ్యూచర్ టెన్సు, లేకపోతే ఇది మోడల్ వర్బు, ఇది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్టు, ఇది యాడ్ వర్బు, ఇలాంటి వాటి జోలికి పోకుండా ఇది this is the way how children learn language. ఈ పిల్లలు ఒక భాష ఇలా నేర్చుకుంటారనమాట. ఈ పదాలన్నింటినీ ఇప్పుడు మనం ఓ ఏంటి నేను చెప్తుంటే మీరు పలుకుతున్నారు. ఈ పిల్లలు ఏమిటి, ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు వింటారు, విని దాన్ని గుర్తుపెట్టుకుని దాన్ని అవసరం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు అది ఏ టెన్సు, లేకపోతే అది వర్బా, లేకపోతే నౌనా, ప్రొనౌనా, ఇవన్నీ మనం మాట్లాడేటప్పుడు వాటి గురించి ఏం ప్రస్తావన రాదు కదా. జస్ట్ ఏ సందర్భంలో ఏ సెంటెన్స్ వాడాలనేదే వాళ్ళు కాంటెక్స్చువల్గా నేర్చుకోవటం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఇంకో ఇంకొకటి ప్రాక్టీస్ చేద్దాం, ఇంకో సెట్ తీసుకుందాం. Church. I go to church. I go to church everyday. నేను రోజు చర్చ్కి వెళ్తాను, సండేనే కాదు. I go to church everyday అంటే ఏమిటి దాని అర్థం? నేను రోజు చర్చ్కి వెళ్తాను. I go to church everyday. నేను రేపు చర్చ్కి వెళ్తానని చెప్పాలనుకోండి, రోజు వెళ్ళే అలవాట్లేదు, రేపు వెళ్తాను అంటే ఏమంటారు? I will go to church tomorrow. I will go to church tomorrow. మీరు అనాలి, రిపీట్ చేయటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీకు ప్రాక్టీస్ కావాలి అంటే నేను అన్న తర్వాత మళ్ళీ మీరు నోట్లో సైలెంట్గా అనుకున్న పర్వాలేదు, ఇంకా బయటకంటే ఇంకా బెటర్ అనమాట. I will go to church tomorrow. నేను రేపు చర్చ్కి వెళ్తాను. నేను రేపు చర్చ్కి వెళ్ళొచ్చు చూ ఉందనుకోండి, అప్పుడేమంటాం? I may go to church tomorrow, లేదా I might go to church tomorrow. నేను రేపు చర్చ్కి వెళ్ళొచ్చు. నేను రేపు చర్చ్కి వెళ్ళగలను. I can go to church. నేను చర్చ్కి వెళ్ళగలను. I can go to church. నేను రేపు చర్చ్కి వెళ్ళాలి. I should go to church tomorrow. నేను రేపు చర్చ్కి వెళ్ళి తీరాలి, తప్పించుకోవటం కుదరదు, నీతో రాలేను, రేపు వెళ్ళి తీరాలి. I must go to church tomorrow. I must go to church tomorrow. నేను రేపు చర్చ్కి వెళ్ళి తీరాలి. నేను ఒకప్పుడు చర్చ్కి వెళ్ళేవాడిని. I used to go to church. I used to go to church. Used to ఒకప్పుడు అనే మీనింగ్ ఉంటుందన్నమాట. ఒకప్పుడు చేసే, మళ్ళీ I used to go to church once, లేదా once upon a time in the past, ఇలాంటి పదాలు వాడాల్సిన అవసరం లేదు. I used to go to church అంటే ఒకప్పుడు నేను చర్చ్కి వెళ్ళేవాడిని అంటే ఇప్పుడు వెళ్ళటం లేదు అని అర్థం friends. I used to go to church. So ఇంకొక వర్బు తీసుకొని ఈ వాక్యాలన్నింటినీ మళ్ళీ కొత్త కొత్త వాక్యాలని సృష్టిద్దాం.
I play cricket everyday. I play cricket everyday. ఇందులో మీకు తెలియని పదాలు ఏమున్నాయా? ఐ నేను, ప్లే ఆడటం, క్రికెట్ ఆట పేరు, ఎవ్రీడే మీకు తెలిసిందే రోజు. I play cricket everyday. I play cricket everyday అంటే నేను రోజు క్రికెట్ ఆడతాను. నేను రేపు క్రికెట్ ఆడాలి, ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళతో కలిసి నేను రేపు క్రికెట్ నేను రేపు క్రికెట్ ఆడతాను అని అనుకోండి. నేను రేపు క్రికెట్ ఆడతాను. I will play cricket tomorrow. నేను రోజు ఆడతానంటే ఏమంటాం? I play cricket everyday అంటాం. రేపు రేపు ఆడతాను అంటే రోజు ఆడుతున్నాం అని కాదు, నేను రేపు క్రికెట్ ఆడతాను. I will play cricket tomorrow. నేను రేపు క్రికెట్ ఆడొచ్చు అనాలనుకోండి, I may play cricket tomorrow. లేదా ఇంకోటి మే బదులు మనం ఇంకో పదం వాడొచ్చు అనుకున్నాం, ఏమిటది? Might. I might play cricket tomorrow. I may play cricket tomorrow లేదా I might play cricket tomorrow. నేను రేపు క్రికెట్ ఆడొచ్చు, ఆడే అవకాశం ఉంది. Not sure but possibility is there. I may play cricket tomorrow or I might play cricket tomorrow. నేను క్రికెట్ ఆడగలను అని అనుకోండి, I can play cricket, నాకు వచ్చు, నాకు క్రికెట్ ఆడటం వచ్చు, ఆడటం లేదు కానీ నాకు రాక కాదు ఆడంది, టైం వేస్ట్ అని ఆడటలా, కానీ ఆడగలను. I can play cricket, నేను క్రికెట్ ఆడగలను అనాలనుకోండి, ఏమంటారు? I can play cricket, నేను క్రికెట్ ఆడగలను. I can play cricket. నేను ఒకప్పుడు క్రికెట్ ఆడేవాడిని అనాలనుకోండి, అప్పుడేమంటారు? I used to play cricket. ఇప్పుడు ఆడటం లేదు కానీ ఒకప్పుడు బాగా ఆడేవాడిని. I used to play cricket. I used to play cricket అంటే నేను క్రికెట్ ఒకప్పుడు ఆడేవాడిని. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తారా? I play cricket every day. I will play cricket tomorrow. I can play cricket. I may play cricket tomorrow or I might play cricket tomorrow. I should play cricket tomorrow అంటే నేను రేపు క్రికెట్ ఆడాలి. I must play cricket tomorrow, నేను రేపు క్రికెట్ ఆడి తీరాలి. I used to play cricket, నేను ఒకప్పుడు క్రికెట్ ఆడేవాడిని. ఫ్రెండ్స్, ఇంకొక సెట్ ప్రాక్టీస్ చేద్దాం. I meet her everyday, నేను ఆమెను రోజు కలుస్తాను. ఇందులో మీకు తెలియని పదాలు ఉన్నాయా? ఐ నేను, మీట్ అంటే ఎంఈఈటి మీట్ అంటే కలవటం. ఇంకో మీట్ కూడా ఉంది, ఎంఈఏటి మీట్ అంటే మాంసం, ఎంఈఈటి మీట్ అంటే కలవటం. ఇప్పుడు దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి మనం? ఒక ఎంఈఏటి మీట్, మీట్లో ఏముందో చూడండి, ఈట్ ఉంది చూడండి. మాంసాన్ని మీరు తాగుతారా తింటారా? తింటారు కదా. తింటాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? ఈట్ అంటాం. మరి మీట్లో కూడా ఈట్ ఉంది చూడండి, స్పెల్లింగ్ ఎంఈఏటి మీట్. మీట్లో ఈట్ ఉంది కదా, కాబట్టి ఈట్ ఉన్నది తినేది అని గుర్తుపెట్టుకోవాలి. మీట్ మాంసం. మరి రెండో మీట్ ఉంది కదా, ఎంఈఈటి మీట్ అంటే కలుసుకోవటం. కలవాలంటే నన్ను నేను కలవలేను, నిన్ను నువ్వు కలవలేవు. కల ఒక కలయిక జరగాలంటే ఇద్దరు ఉండాలి. కాబట్టి దాంట్లో రెండు ఈలు ఉన్నాయి చూడండి, రెండు రెండు ఈలు ఉన్నాయి. M E E T meet, M E M E E T meet అంటే కలవటం, ఎంఈఏటి మీట్ అంటే మాంసం. సో నేను ఆమె రోజు కలుస్తాను అని అనుకోండి, కలవటం కదా, ఏం వాడాలి మనం? ఎంఈఈటి వాడాలి. So I meet her everyday అంటే నేను రోజు ఆమెను కలుస్తాను. I meet her everyday. నేను రేపు ఆమెను కలుస్తాను. I will meet her tomorrow. I can meet her, నేను ఆమెను కలవగలను, నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, కావాలంటే కలవగలను. I can meet her, నేను ఆమెను కలవగలను. నేను రేపు ఆమెను కలవచ్చు. I may meet her tomorrow, లేదా I might meet her tomorrow, నేను రేపు ఆమెను కలవచ్చు. నేను రేపు ఆమెను కలవాలి. I should meet her. నేను రేపు ఆమెను కలిసి తీరాలి, తప్పించుకోవడం కుదరదు. I must meet her tomorrow. I used to meet her, ఒకప్పుడు నేను ఆమెను కలిసేవాడిని, ఇప్పుడు మాటలు లేవు. I used to meet her, ఒకప్పుడు నేను ఆమెను కలిసేవాడిని, ఇప్పుడు కలవట్ల. ఓకే ఫ్రెండ్స్, సో వీటిని ఈ సెంటెన్సెస్ని మళ్ళీ ఒకసారి మీరు కావాలంటే ఆ వీడియో వింటూ ప్రాక్టీస్ చేయండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత తొందరగా ఇంగ్లీష్ మాట్లాడటం వస్తుంది, ఇంగ్లీష్లో థింక్ చేయటం వస్తుంది, ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ అనేది డెవలప్ అవుతుంది. ఇంకా వేరే మార్గం లేదు, ప్రాక్టీస్ తప్ప వేరే మార్గం అనేది లేదు friends. Thank you, thank you very much for watching the video. Friends, మీరు ఇలా ఈ సెంటెన్సెస్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అవసరమైతే వీడియో మళ్ళీ పెట్టుకొని ఆ సెంటెన్స్ వింటాం, మళ్ళీ దాన్ని మీరు బయటకు అంటాం చేస్తూ ఉండాలి. తర్వాత మనకి ఫిబ్రవరి పన్నెండు నుంచి ఆన్లైన్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు మొదలవుతుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది, మార్నింగ్ సిక్స్ టు సెవెన్ నేనే స్వయంగా టీచ్ చేస్తాను. టూ మంత్స్ ఉంటుంది. అంటే మీరు సొంతంగా చేసుకోలేకపోవటం, లేకపోతే మోటివేషన్ లేకపోవటం ఉందనుకోండి, కోర్సులో జాయిన్ అయితే అవన్నీ కూడా నేను చూసుకుంటాను. మీకు ఏ ఏ అవసరం, ఇక్కడ వీడియోలు ఎంతసేపు ఉంటుందో పదిహేను ఇరవై నిమిషాలు ఉంటుంది, కానీ అక్కడ రోజు గంట ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది కదా. కాబట్టి మీకు డైరెక్ట్గా కోర్సులో జాయిన్ అయితే అడ్వాంటేజ్ ఏమిటంటే మీకు ఒక గైడెన్స్ అనేది ఉంటుంది, ఒక మోటివేషన్ కూడా ఉంటుంది. యాజ్ అ సైకాలజిస్ట్గా నేను మిమ్మల్ని మోటివేట్ కూడా చేస్తూ ఉంటాను. తర్వాత మోర్ టైం ఉంటుంది కాబట్టి తొందరగా నేర్చుకోవచ్చు. ఇలా మీరు వీడియోల ద్వారా అనుకోండి కాస్త ఎక్కువ టైం పడుతుంది, వీడియోల ద్వారా కూడా నేర్చుకోవచ్చు, కానీ takes more time friends. So మీకు డీటెయిల్స్ ఇంకా డీటెయిల్స్ కా కావాలంటే ఇక్కడ వీడియోలో ఉన్నటువంటి డిస్ప్లే అవుతున్న నంబర్స్ ఫోన్ చేయండి, చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you, thank you very much for watching the video.